హాయ్ గైస్, యాదవారి ఇంట్లో ఆషాఢంలో ఆడపడుచులందరికీ పసుపు కుంకుమతో గోరింటాకు సందడి చేశారండి. ఇది నా స్నేహితురాలు పంపించినటువంటి వీడియో. చూడండి, మధ్యలో కూర్చున్నది వదిన, తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా ఆడపడుచులు. వీళ్ళందరి ప్రయత్నం ముయ్యాలి తీయాలి. ప్రయత్నం చేశారు చేశారు, చివరికి పూర్తి చేశారు. ఎంత బాగుందండి గోరింటాకు, చూస్తుంటే చాలా బాగా అనిపించింది కదా. తనకు ఐదుగురు ఆడపడుచులండి. వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకు మొత్తం చూపిస్తాను. ఎంత బాగుందో వీడియో, నాకైతే చాలా నచ్చింది, అందుకే మీకు షేర్ చేశాను. వీళ్ళు యాదవారి కుటుంబము. నా స్నేహితురాలు వల్ల నాన్నగారు బాలయ్య జయప్రద, వాళ్ళ సుపుత్రుడు వెంకటేష్ వాణి. ఇందులో కూతుళ్ళతో సహా దిగారు. పెద్దక్క పేరు వనజ, రెండో అక్క పేరు లలితక్క, మూడో ఆమె పేరు సుమతి. సుమతి అని ఎందుకంటున్నానంటే తనే నా స్నేహితురాలండి. యాదవారి కుటుంబానికి వంశోద్ధారకుడు సుపుత్రుడు వెంకటేష్ అన్నయ్యకు చాలా ఇష్టం ఆ కుటుంబం అంటే. అవునండి, యాద కుటుంబంలో జయప్రద అంటే జయప్రద అంటే ఎవరంటే ఎడమ నుండి చూస్తే రెండో వ్యక్తి జయప్రద. వాళ్ళ ఆడపడుచులందరినీ కూడా పిలిచి అందరికీ పసుపు కుంకుమ పెట్టి గోరింటాకు పెట్టిందండి. అందరికీ కూడా ఈ వయసులో కూడా అందరికీ చీరలు తీసుకొచ్చిందంట. జయప్రద ఆంటీ వాళ్ళ ఆడపడుచులు అందరూ కూడా అక్కా చెల్లెల్లా కలిసిమెలిసి ఉంటారండి. నిజం. ఎలా ఉన్నారండి అందరూ అరవైలో ఇరవై లాగున్నారు కదా. చూడడానికే కాదు, యాక్టివ్నెస్లో అలాగే ఉంటారు. అందరూ కలిసి ఒక్కసారి పని ప్రారంభించారంటే చిటికెలో ఇలా చేసేస్తారండి. ఐదుగురు ఆడపడుచులకు ఆరు చీరలు తీసుకొచ్చిందండి. ఐదుగురు ఆడపడుచులకు ఆరు ఎందుకు తీసుకొచ్చింది అనుకుంటున్నారా? ఆ ఆరవది తన కోసం, తను ఆడపడుచులు అందరూ ఒకేసారి కట్టుకోవాలనే ఆశతో తీసుకొచ్చింది. అందరూ చాలా సంతోషంగా ఆ పండగ జరుపుకున్నారండి. అందరికీ గోరింటాకు పెట్టుకోవడం, అందరికీ చీరలు పెట్టడం, అందరూ సంతోషంగా ఉన్నారండి. అది నాకెందుకో నా ఫ్రెండ్ పంపించగానే మీ అందరికీ షేర్ చేయాలని అనిపించిందండి. చూడండి ఎంత బాగుంది ఈ వీడియో. మీకు అందరికీ నచ్చింది కదండి. యాదవారి కుటుంబానికి మరొక్కసారి నిదర్శనం అంటే వీళ్ళ కుటుంబమేనండి. మనం అధిక వైనంలో చూసాము, ఇప్పుడు కూడా చూస్తున్నారు. అందరికీ షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.